Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం వార్తల్లోని వ్యక్తులు 2023జనవరి నుండి డిసెంబర్ 2023 వరకు వార్తల్లోని ప్రముఖ వ్యక్తుల్ని ఒకసారి చూద్దాం. వారి నియామకాలు, వారి ఘనతలు, వారు పొందిన అవార్డులు, వారు చేపట్టిన పదవులను గురించిన కొంత సమాచారాన్ని ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మొదటిగా అరుణ్ మిల్లర్. అరుణ్ మిల్లర్ అమెరికాలోని మేరీల్యాండ్ రాష్ట్ర లెఫ్టినెంట్ గవర్నర్గా భారతీయ అమెరికన్ డెమోక్రటిక్ పార్టీకి చెందిన అరుణ్ మిల్లర్ జనవరి 18న నియమితులయ్యారు. Next Anil Kumar. Railway board చైర్మన్గా అనిల్ కుమార్ లాహోటి జనవరి 1న నియమితులయ్యారు. మరొకరు అవనీ చతుర్వేది. భారత వైమానిక దళ lady pilot squadron leader Avani Chaturvedi Japan వైమానిక దళ యుద్ధ విన్యాసాల్లో పాల్గొన్నారు. ఒక భారతీయ మహిళా పైలట్ విదేశీ యుద్ధ విన్యాసాల్లో పాల్గొనడం ఇదే ప్రథమం. ఈమె సుఖోయ్ 30 MKI యుద్ధ విమానంతో విన్యాసాలు చేశారు. ఈ విన్యాసాలు జనవరి 12 నుంచి 16 వరకు వీర్ గార్డియన్ 2023 పేరుతో జపాన్లోని హకూరి ఎయిర్ బేస్లో నిర్వహించారు. ఒకరు ఉషారెడ్డి. భారతీయ అమెరికన్ ఉషారెడ్డి అమెరికాలోని కన్సాస్ రాష్ట్రంలో సెనేటర్గా జనవరి 10న బాధ్యతలు చేపట్టారు. డెమోక్రటిక్ పార్టీకి చెందిన ఈమె 2 సార్లు మేయర్గా పనిచేశారు. మరొకరు అబ్దుల్ రహమాన్ మక్కీ. పాకిస్తాన్కి చెందిన లష్కరే తోయిబా ఉగ్రవాది అబ్దుల్ రహమాన్ మక్కీని ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ ఉగ్రవాదిగా ప్రకటించింది. అంతర్జాతీయ ఉగ్రవాది Abdul Rahman Makki. Chris Hipkins. Chris Hipkins New Zealand ప్రధానిగా క్రిస్ హిప్కిన్స్ జనవరి 25న బాధ్యతలు స్వీకరించారు. హెకానీ జకాలు సాల్హుటోనో క్రూజ్. నాగాలాండ్ అసెంబ్లీకి తొలిసారిగా ఇద్దరు మహిళలు ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. ప్రోగ్రెసివ్ పార్టీ అభ్యర్థులైన హెకానీ జకాలు, సాల్హుటూనో క్రూజ్ దిమాపూర్ పశ్చిమ అంగామి నియోజకవర్గాల నుంచి గెలుపొందారు. మరొకరు రయ్యానా బర్నావి. సౌదీ అరేబియాకు చెందిన తొలి మహిళా వ్యోమగామిగా రయ్యానా బర్నావి రికార్డు సృష్టించాడు. ప్రైవేట్ అంతరిక్ష సంస్థ ఆక్సిమోమ్ స్పేస్ మిషన్లో భాగంగా స్పేస్ ఎక్స్ డ్రాగన్ స్పేస్ షిప్లో ఈమె ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు మే 21న చేరుకున్నారు. నెక్స్ట్ అబ్దెల్ ఫతాహ్ ఎల్సిసి. ఈ ఏడాది భారత గణతంత్ర వేడుకలకు ఈజిప్ట్ అధ్యక్షుడు అబ్దుల్ ఫతాహ్ ఎల్సిసి ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
బ్రెజిల్ అధ్యక్షుడు భారత గణతంత్ర వేడుకలకు హాజరు కావడం ఇదే ప్రథమం. ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అబ్దెల్ ఫతాహ్ ఎల్సిసి ఇతను భారత గణతంత్ర వేడుకలకు ఈజిప్ట్ అధ్యక్షుడు అబ్దెల్ ఫతాహ్ ఎల్సిసి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బ్రెజిల్ అధ్యక్షుడు భారత గణతంత్ర వేడుకలకు హాజరవడం ఇదే ప్రథమం. భారత్ బ్రెజిల్ సంబంధాలకు 75 ఏండ్లు పూర్తయిన సందర్భంలో ఈయన ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. Vikram Dev Dutt Director General of Civil Aviation Director జనరల్గా విక్రమ్ దేవ్దత్ ఫిబ్రవరి 28 నియమితులయ్యారు. మరొకరు శివనందన్ కుమార్. కృష్ణానది జలాల బోర్డు చైర్మన్గా కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ ఇతన్ని మే 10న నియమించింది. మరొకరు షహబుద్దీన్. షహబుద్దీన్ బంగ్లాదేశ్ అధ్యక్షుడిగా మహమ్మద్ షహబుద్దీన్ ఏప్రిల్ 26న ఎన్నికయ్యారు. మరొకరు బివిఆర్ సుబ్రహ్మణ్యం. బివిఆర్ సుబ్రహ్మణ్యం నీతి ఆయోగ్ సిఇఓగా బివిఆర్ సుబ్రహ్మణ్యం ఫిబ్రవరి 25న నియమితులయ్యారు. మరొకరు నీల్ మోహన్. యూట్యూబ్ సిఇఓగా ఇండియన్ అమెరికన్ నీల్ మోహన్ ఫిబ్రవరి 16న బాధ్యతలు స్వీకరించారు. యూట్యూబ్ సిఇఓగా ఇండియన్ అమెరికన్ నీల్ మోహన్ ఫిబ్రవరి 16న బాధ్యతలు స్వీకరించారు. నెక్స్ట్ జహాద్ మరియు పావల్. దేశంలో తొలిసారి కేరళకు చెందిన జహాద్ పావల్ అనే ట్రాన్స్జెండర్ జంట తల్లిదండ్రులయ్యారు. జహద్ సిజేరియన్ ఆపరేషన్ ద్వారా బిడ్డకు జన్మనిచ్చారు. ఫ్రెడరిక్ అండీ హెన్రిన్. డెన్మార్క్ యువరాజు ఫెడరిక్ అండీ హెన్రిన్ యువరాణి మేరీ ఎలిజబెత్ 4 రోజుల పర్యటనలో భాగంగా ఫిబ్రవరి 26 నుంచి మార్చి 2 మధ్య భారత్లో పర్యటించారు. సిఐఐ సమావేశం India Denmark partners for green and sustainable ప్రోగ్రెస్లో యువరాజు ప్రారంభోపన్యాసం చేశారు. Arun Subramanian Tejal Mehta. Arun Subramanian Tejal Mehta American Southern District of New York జడ్జిగా భారతీయ అమెరికన్ అరుణ్ సుబ్రమణియన్ మార్చి 7న నియమితులయ్యారు. రాణి రాంపాల్. భారత హాకీ క్రీడాకారిణి రాణి రాంపాల్ పేరును ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీలోని హాకీ స్టేడియానికి రాణీస్ గర్ల్స్ హాకీ టర్ఫ్ అని పేరు పెట్టారు. ఒక స్టేడియానికి మహిళా క్రీడాకారిణి పేరు పెట్టడం భారత్లో ఇదే ప్రథమం.
Next Ajay Singh. Associated Chambers of Commerce and Industry of India అధ్యక్షుడిగా Spice Jet Airways MD Ajay Singh మార్చిలో బాధ్యతలు చేపట్టారు. నెక్స్ట్ అజయ్ బంగా. భారతీయ అమెరికన్ వ్యాపారవేత్త అజయ్ బంగా ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడిగా ఎంపికయ్యారు. ఈయన ఈ పదవిలో 5 ఏండ్లు ఉంటారు. నెక్స్ట్ నీరా టండన్. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్కు విదేశాంగ విధాన సలహాదారుగా భారత సంతతి మహిళ నీరా టాండన్ నియమితులయ్యారు. వైట్ హౌస్లో కీలకమైన ఆర్థిక, భద్రత, విదేశాంగ సలహా మండల్లో ఇంతవరకు ఓ భారత సంతతి వ్యక్తి ప్రవేశించలేదు. ఈమె తొలి వ్యక్తిగా రికార్డు సృష్టించారు. మరొకరు మనోజ్ సోని. మనోజ్ సోని యూపీఎస్సీ కొత్త చైర్మన్గా మనోజ్ సోని మార్చి 16న బాధ్యతలు స్వీకరించారు. Next Praveen Kumar. Central vigilance కమిషనర్గా మాజీ ఐఏఎస్ అధికారి ప్రవీణ్ కుమార్ శ్రీవాస్తవ నియమితులయ్యారు. ఈయన పదవీ కాలం 4 సంవత్సరాలు. నెక్స్ట్ తయ్యిబ్ ఎర్డోగాన్. తుర్కియే అధ్యక్షుడిగా తయ్యిబ్ ఎర్డోగాన్ మేలో ఎన్నికయ్యారు. నెక్స్ట్ నితిన్ అగర్వాల్. సరిహద్దు భద్రతా దళం డైరెక్టర్ జనరల్ ఐపీఎస్ అధికారి నితిన్ అగర్వాల్ నియమితులయ్యారు. ప్రీతి అగలయం. టాంజానియాలోని జింజీబార్లో ఏర్పాటు చేసిన ఐఐటి మద్రాస్ అనుబంధ శాఖకు క్యాంపస్ డైరెక్టర్గా ప్రీతి అగలయం నియమితులయ్యారు. ఓ మహిళ ఐఐటికి డైరెక్టర్ కావడం ఇదే ప్రథమం. గీతారావు గుప్తా. అమెరికా విదేశాంగ శాఖలో అంతర్జాతీయ మహిళా సమస్యల పర్యవేక్షకురాలిగా భారత సంతతికి చెందిన గీతారావు గుప్తా నియమితులయ్యారు. Next Praveen Sood. Central Bureau of Investigation CBI నూతన డైరెక్టర్గా ప్రవీణ్ సూద్ మేలో బాధ్యతలు చేపట్టారు. Next Nandini Gupta. Femina Miss India 2023కి రాజస్థాన్కు చెందిన నందిని గుప్తా ఎంపికయ్యారు. నెక్స్ట్ are Dinesh. భారత పరిశ్రమల సమాఖ్య సిఐఐ అధ్యక్షుడిగా TVS vice chairman R Dinesh బాధ్యతలు స్వీకరించారు. 2023-24 కాలానికి ఈయన ఈ పదవిలో ఉంటారు. Next Geeta Mittal committee.
మణిపూర్ ఘర్షణల బాధితుల పునరావాసం, పరిహార చెల్లింపు, కూల్చివేతల పునరుద్ధరణకు సంబంధించిన చర్యలను పర్యవేక్షించి నివేదిక ఇవ్వడానికి సుప్రీంకోర్టు ముగ్గురు మహిళా న్యాయమూర్తులతో ఒక కమిటీ వేసింది. దానిలో జమ్మూ కాశ్మీర్ హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి justice Geeta Mittal, Bombay high court మాజీ న్యాయమూర్తి justice Shalini P Joshi, Delhi high court మాజీ న్యాయమూర్తి జస్టిస్ ఆశా మీనన్ సభ్యులుగా ఉండగా ఈ కమిటీకి గీతా మిట్టల్ నేతృత్వం వహించనున్నారు. నెక్స్ట్ నవీన్ పట్నాయక్. సుదీర్ఘకాల ముఖ్యమంత్రి పదవిలో ఉన్న రెండో సీఎంగా జ్యోతి బసు పేరిట ఉన్న రికార్డును ఒడిశా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ అధిగమించారు. దేశంలో సుదీర్ఘకాలం సీఎంగా కొనసాగిన వ్యక్తిగా సిక్కిం మాజీ ముఖ్యమంత్రి పవన్ కుమార్ చామ్లింగ్ మొదటి స్థానంలో ఉన్నారు. జ్యోతి బసు 23 ఏళ్ల 137 రోజులు సీఎంగా ఉండగా నవీన్ పట్నాయక్ ఈ ఏడాది జూలై 25 నాటికి ఈ రికార్డును అధిగమించాడు. నెక్స్ట్ పరీందర్ చోప్రా. ప్రభుత్వ రంగ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ మొట్టమొదటి పూర్తి స్థాయి మహిళా చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్గా పర్మీందర్ చోప్రా నియమితులయ్యారు. సచిన్ టెండూల్కర్. ఎన్నికల సంఘం ప్రచారకర్తగా సచిన్ టెండూల్కర్ పనిచేయనున్నారు. ఈయన పదవిలో 3 ఏండ్లుంటారు. Prakash Srivastava. National green tribunal చైర్పర్సన్గా జస్టిస్ ప్రకాష్ శ్రీవాస్తవ నియమితులయ్యారు. నెక్స్ట్ జయవర్మ. రైల్వే బోర్డు తొలి మహిళా చైర్పర్సన్ సీఈఓగా జయవర్మ సింహ నియమితులయ్యారు. ఒడిశా రైలు ప్రమాదం సందర్భంలో ఈమె ప్రభుత్వానికి, మీడియాకు అనుసంధానకర్తగా కీలక పాత్ర పోషించారు. నెక్స్ట్ ధర్మన్ షణ్ముగరత్నం. సింగపూర్ అధ్యక్షుడిగా భారత సంతతి ఆర్థికవేత్త ధర్మన్ షణ్ముగరత్నం ఎన్నికయ్యారు. ఈయన పూర్వీకులు తమిళనాడుకు చెందినవారు. మరొకరు మొహమ్మద్ ముయిజ్. మాల్దీవుల దేశాధ్యక్షుడిగా మొహమ్మద్ ముయిజ్ సెప్టెంబర్లో ఎన్నికయ్యారు. ఈయన ప్రోగ్రెసివ్ పార్టీ ఆఫ్ మాల్దీవ్స్ నాయకుడు. Next Shantakumar. Press Trust of India నూతన చైర్మన్గా సీనియర్ జర్నలిస్ట్ కేఎన్ శాంతకుమార్ ఎన్నికయ్యారు. నెక్స్ట్ ఇంద్రసేనారెడ్డి.
త్రిపుర గవర్నర్గా తెలంగాణకు చెందిన నల్లు ఇంద్రసేనారెడ్డి అక్టోబర్ 18న నియమితులయ్యారు. అరిందం బాగ్చి ఐక్యరాజ్య సమితి భారత శాశ్వత ప్రతినిధిగా అరిందం బాగ్చి నియమితులయ్యారు. ఈయన జెనోవాలోని పలు అంతర్జాతీయ సంస్థలకు భారత అంబాసిడర్, శాశ్వత ప్రతినిధిగా వ్యవహరిస్తారు. నెక్స్ట్ సోమనాథ్ ఆత్మకథ. సోమనాథ్ ఆత్మకథ ఇస్రో మాజీ చైర్మన్ ఎస్ సోమనాథ్ తన ఆత్మకథ నిలవు కుడిచా సింహాగల్ను మలయాళంలో రచించారు. ఇది వివాదాల్లో కనబడ్డట్టుగా మనం చూస్తాం. Next Pedro Sanchez. Spain ప్రధానిగా పెడ్రో సాంచేజ్ నవంబర్ 16న ప్రమాణం చేశారు. Next Javier Milei. Argentina అధ్యక్షుడిగా జేవియర్ మిలీ నవంబర్లో ఎన్నికయ్యారు. నెక్స్ట్ జీ జిన్పింగ్. చైనా అధ్యక్షుడిగా జీ జిన్పింగ్ వరుసగా మూడవసారి దేశ అధ్యక్షుడిగా మార్చి 10న ఎన్నికయ్యారు. ఈయన ఎంపికకు పార్లమెంట్ ఏకగ్రీవంగా ఆమోదం తెలపడంతో మరో 5 ఏళ్ల పాటు ఈ పదవిలో కొనసాగనున్నారు. కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ చైనా వ్యవస్థాపకుడైన మావో జెడాంగ్ తర్వాత 2 సార్ల కంటే ఎక్కువ సార్లు పదవి చేపట్టిన నాయకుడు జీ జిన్పింగ్. మరొకరు షెన్నిస్ పలాసియోస్. మిస్ యూనివర్స్ 2023గా నికరాగ్వాకు చెందిన షెన్నిస్ పలాసియోస్ ఎంపికయ్యారు. నికరాగ్వాకు అందాల పోటీల్లో ఇది తొలి కిరీటం. నెక్స్ట్ రాజ్ కుమార్ రావు. బాలీవుడ్ నటుడు రాజ్ కుమార్ రావును నేషనల్ ఐకాన్గా భారత ఎన్నికల సంఘం నియమించింది. నేషనల్ ఐకాన్గా ఈయన న్యూటన్ అనే హిందీ సినిమాలో నక్సల్ ప్రభావిత ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఎన్నికలు సజావుగా నిర్వహించడానికి కృషి చేసిన అధికారి పాత్ర పోషించినందుకు ఈ నియామకం జరిగింది అని చెప్పవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ వార్తల్లోని 2023 జనవరి నుంచి డిసెంబర్ వరకు వార్తల్లోని ప్రముఖ వ్యక్తులు, వారిని గురించిన కొంత సమాచారం. మరొక వీడియోలో మరొక టాపిక్లో కలుద్దాం. Please like, share and subscribe to my channel. Thank you very much.